అంగదుణ్ణి పంపించాడు శ్రీరాముడు. అంగదుడు నిర్భయంగా వెళ్ళాడండి. ఆ రావణాసురుడు అంతఃపురములోనికి అడ్డొచ్చిన రాక్షసుల్ని అవలీలగా ఇలా తోసుకుంటూ వెళ్ళాడు. ఈ మిగతా వాన మిగతా రాక్షసులందరూ కూడా, అమ్మా వీడు ఎవడు ఇంకొక కోత వచ్చాడు, ఇంతకు ముందు ఒక కోత వచ్చి లంకంతా కూడా తగలబెట్టేసింది, ఆ కోతే ఈ కోతిలాగా ఉంది, దీని జోలికి మనం వెళ్ళొద్దురా అని చెప్పి వీళ్ళు ఇంకా దూరంగా పారిపోయారంట భయంతో. ఇంతకు ముందు వచ్చి వీడేలాగున్నాడు, లంకను తగలబెట్టేశాడు అని చెప్పి ఎవరు అడ్డొచ్చిన వాళ్ళందరినీ తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు అంగదుడు. లోపలికి వెళ్ళిపోతే ఆ రావణాసురుడు దగ్గరికి వెళ్తాడు. ఎవడరా నువ్వు అంటాడు రావణాసురుడు. చెబుతాడు, నేను శ్రీరాముడు దూతగా వచ్చాను, నా పేరు అంగదుడు, నేను వాలి కుమారుణ్ణి, యువరాజుని, ఆ వాలి నీ స్నేహితుడు, నీ మేలు కోరి చెబుతున్నాను, నువ్వు చేసింది మహాపాపం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. శ్రీరాముడు నన్ను నీ దగ్గరికి దూతగా పంపించాడు, శ్రీరాముడికి నీ రాజ్యం అవసరం లేదు, కేవలము తన భార్య సీతమ్మని శ్రీరాముడికి అప్పగించి శరణు వేడుకో, బ్రతికిపోతావు అని చెప్పి అనేక ధర్మబోధ తను చేసినటువంటి తప్పులు చెప్పాడండి. వాడికి ఎక్కుతుందా? వాడికి ఎక్కదు. వాడు వెంటనే ఏ అని బంధించి చంపేయండి రా అన్నాడు. సాధ్యపడుతుందా? ఆయన ఒక్క మాట అన్నాడు. ఇది కూడా సాయిబాబా గారు చెప్పారు, మహర్షి వేరొక విధంగా చెప్పారు. అంగదుడు తన ఎడమ కాలు అక్కడ ముందు పెట్టి బంధించడము చంపడము అవన్నీ తర్వాత, మీలో ఎవరైనా యోధుడు ఉంటే నా ఎడమ కాలును ఒకసారి కదపండి చాలని చెప్పి అన్నాడంట. రావణాసురుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ యోధుల్ని ఆజ్ఞాపించాడు. అందరూ పరుగు పరుగును వెళ్ళి ఆ కాళ్ళు పట్టుకున్నారు. ఇద్దరు, ముగ్గురు, నలుగురు, పది మంది, ఇరవై మంది, ఎంతమంది పట్టుకున్నా అంగదుడి గద భుజం మీద వేసుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటున్నాడు. ఇంచు కూడా కదపలేకపోయారండి. రావణాసురుడు వచ్చేసాడు స్వయంగా కదపడానికి. ఆ కాళ్ళు పట్టుకోబోతుంటే ఆ కిరీటము లాక్కొని అక్కడి నుంచి విసిరేసాడనమాట అంగదుడు. అది వచ్చి అక్కడ శ్రీరాముడు ఉన్నటువంటి ఆ పర్వత ప్రాంతం దగ్గర పడ్డదంట. ఆ పర్వతాన్ని తీసి, ఆ పర్వతం మీద పడినటువంటి కిరీటాన్ని తీసి ఆ విభీషణుని పిలిచి, ఈ కిరీటము నీకోసమే అని చెప్పి రాముడు మరలా ఆ కిరీటాన్ని విభీషణుడికి పెట్టేశాడంట. అంతే, ఈ కిరీటం నీకోసం వచ్చింది చూడు, అక్కడ మన అంగదుడు ఎంత వైభవముగా వాళ్ళందరూ కూడా ఓడించుతున్నాడు, అక్కడ ఏదో బుద్ధి చెబుతున్నాడు వాళ్ళకని చెప్పి రాముడు ఇక్కడ చెప్పాడంట. అక్కడ కాలు తీసేసి అంగదుడు అన్నాడంట, ఎందుకురా ఇంత బ్రతుకు బతికి ఇంద్రుని గెలిచి, దేవేంద్రుని గెలిచి, చంద్రుని గెలిచి వాడిని వీడిని దిక్పాలకులను భయపెట్టానన్నావు, వచ్చి నా కాలు మీద పడతావు ఎందుకురా, సిగ్గులేని కుక్క, పోయి ఆ రాముడు కాలు మీద పడితే నువ్వు బ్రతికిపోతావు అన్నాడంట అంగదుడు. అంతే, అయినా వాడికి బుద్ధి రాలేదు, లోపలికి వెళ్ళిపోయాడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.